చంద్రయాన్-3 విజయంతో అంతరిక్ష రంగంలో చరిత్ర సృష్టించిన ISRO ఇప్పుడు మరో కీలక ప్రాజెక్టుకు సిద్ధమైంది. జపాన్ అంతరిక్ష సంస్థ jaxa తో కలిసి lunar polar exploration LUPEX mission చేపట్టబోతోంది. తాజాగా నేషనల్ స్పేస్ కమిషన్ కూడా దీనికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన ఈ ప్రయోగం గురించి ఈ రోజు way2news explains లో. National Space Commission Lunar Polar Exploration Mission కు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. చంద్రుని ఉపరితలంపై నీరు, ఇతర వనరులను అన్వేషించి వాటిని భూమిపైకి తీసుకురావడం, అన్నింటికంటే ముఖ్యంగా చంద్రునిపైకి వ్యోమగామిని పంపించడం ఈ మిషన్ లక్ష్యం. భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ISRO జపాన్ అంతరిక్ష సంస్థ jaxa తో కలిసి ఈ ప్రయోగాన్ని చేపడుతోంది. జాబిల్లి దక్షిణ ధ్రువంపై 90 డిగ్రీల లాటిట్యూడ్ వద్ద ఈ మిషన్లోని ల్యాండర్ దిగే అవకాశం ఉంది. ఇందులో దాదాపు 350 కేజీల బరువు ఉన్న రోవర్ను పంపించనున్నారు. ఇది కిలోమీటరు మేర చంద్రుడిపై తిరగనుందని సమాచారం. ఆ సమయంలో రోవర్లోని పరికరాలు చంద్రుడిపై రాళ్ళు, మట్టి నమూనాలను సేకరించి భూమి మీదకు తీసుకొస్తాయి. ఈ ప్రాజెక్ట్ కోసం 2 లాంచ్ వెహికల్స్ను సిద్ధం చేయాల్సి ఉంటుంది. లాంచ్ వెహికల్గా జాపనీస్ రాకెట్ని ఉపయోగించనున్నారు. ఇక ల్యాండర్ను ISRO, రోవర్ను jaxa అభివృద్ధి చేస్తాయని ISROలోని space application centre director Nilesh Desai తెలిపారు. 350 కిలోల బరువున్న లూపెక్స్ రోవర్ 26 కిలోల బరువున్న చంద్రయాన్-3 ప్రజ్ఞాన్ రోవర్ కంటే చాలా పెద్దది. ISRO రూపొందిస్తున్న ల్యాండర్లో ground penetrating radar, mid infrared spectrometer, Raman spectrometer వంటి అడ్వాన్స్ సైంటిఫిక్ ఇన్స్ట్రుమెంట్స్తో పాటు జపనీస్ సెన్సార్లు కూడా ఉంటాయి. ఇక చంద్రయాన్-3 మిషన్ జీవితకాలం ఒక లూనార్ డే, అంటే భూమిపై 14 రోజులతో సమానం. కానీ ఈ లూపెక్స్ జీవితకాలం 7 లూనార్ డేస్, అంటే దాదాపు భూమిపై 100 రోజులతో సమానం. అంటే చంద్రయాన్-3 కంటే 5 రెట్లు ఎక్కువ. అయితే నేషనల్ స్పేస్ కమిషన్ ఆమోదం తెలిపిన ఈ మిషన్ను కేంద్ర కేబినెట్ ముందు ప్రతిపాదించాల్సి ఉంటుంది. కేబినెట్ ఆమోదం లభించిన తర్వాత హార్డ్వేర్ డెవలప్మెంట్, ఇంటిగ్రేషన్, టెస్టింగ్ వంటివి ప్రారంభిస్తారు. ఈ మధ్యకాలంలో చంద్రయాన్-3 విజయంతో smart lander for investigating moon SLIM విజయంతో జపాన్ మూన్ మిషన్స్ పై మంచి పురోగతి సాధించడంతో ఇప్పుడు ఈ ఇరు దేశాలు కలిసి చేపట్టబోయే లూపెక్స్ పై అంచనాలు పెరుగుతున్నాయి. మరిన్ని ఇంట్రెస్టింగ్ ఎక్స్ప్లెయినర్స్ కోసం అండ్ బిగ్ స్టోరీస్ కోసం way2news YouTube ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లనే way2 న్యూస్ను ఎవ్రీ మినిట్ ఫ్లిప్ చేస్తూ ఉండండి.